ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ మాట కొరకు మేము ఎదురు చూస్తుంటుండగా నీ వాక్యపు వెలుగులోంచి మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 16వ వచనము. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 16వ వచనము. మీరు చేయవలసిన కార్యములేవనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మనము చేయవలసినటువంటి కార్యములు అంటే మనం చేయవలసినటువంటి పనుల గురించి, మన ప్రవర్తన గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మీరు చేయవలసిన కార్యములు ఏవనగా ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను. సత్యము అంటే ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు, శరీరానుసారులుగా మనము ఉన్నప్పుడు మనము ఎక్కువ సమయాల్లో మాట్లాడేది ఏంటి అంటే అసత్యమే మాట్లాడుతూ ఉంటాం, అబద్ధము మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే శరీరానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు శరీర స్వభావము ఏమిటంటే అసత్యము, అబద్ధాలు మాట్లాడటము. కానీ మనము దేవుని వాక్యాన్ని అంగీకరించిన తర్వాత, ఆయన రక్తంలో కడగబడిన తర్వాత, ఆయన వాక్యమును మనం తెలుసుకున్న తర్వాత మనం ఏ విధంగా జీవించాలి అంటే ప్రతి వాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. మనమే మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ప్రతి మాటలో కూడా మనము సత్యము మాట్లాడేవారిగా ఉండాలి, నిజము పలుకువారిగా ఉండాలి. మనము ఎప్పుడైతే సత్యము మాట్లాడుతూ ఉన్నామో, నిజము పలుకుతూ ఉన్నామో అది మనకి ఆశీర్వాదకరముగా ఉంటుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము చేయవలసినటువంటి కార్యము, మనము చేయవలసినటువంటి పని ఏమిటి అంటే సత్యము మాట్లాడటము, సత్యము కలిగి ఉండటము. ఎలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులలో మనము జీవిస్తూ ఉన్నా, మన నోట ఉండవలసినటువంటి మాట ఎల్లప్పుడూ సత్యమైన మాట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో చాలా సందర్భాలలో చాలా సులువుగా అసత్యాన్ని మాట్లాడుతూ ఉంటాం, అబద్ధాన్ని మాట్లాడుతూ ఉంటాం. మనము మాట్లాడేటువంటి మాటలు పరిశీలన చేసినప్పుడు అందులో ఎక్కువ శాతము మనకి అబద్ధాలు కనిపిస్తూ ఉంటాయి, అసత్యాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని వాక్యమును అంగీకరించినటువంటి మనము, క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము మాట్లాడేటువంటి మాటలో ఏమి కలిగి ఉండాలి అంటే ఖచ్చితత్వము కలిగి ఉండాలి. అనగా నిజమే మాట్లాడేవారిగా ఉండాలి. అనగా సత్యమును మాట్లాడేవారిగా ఉండాలి. మనము సత్యమును ధరించుకుని జీవించేవారిగా ఉండాలి. మనం ఎప్పుడైతే సత్యము కలిగి మాట్లాడతామో, మనం ఎప్పుడైతే సత్యాన్ని ధరించుకుంటామో ఆ మాట ద్వారా మనము సువార్తను ప్రకటించవచ్చు. దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా మనము జీవించాలి అంటే ఆయన చేయమన్నటువంటి కార్యములు ఏవైతే ఉన్నాయో ఆ కార్యములు మనము చేయువారులాగా ఉండాలి. ఆ కార్యములను మనం చేసినప్పుడు ఆయన మనల్ని దగ్గరకు చేర్చుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రతి విషయంలో మనం గమనించినట్లయితే ప్రతి చిన్న విషయము మొదలుకొని పెద్ద విషయము వరకు అసత్యమే నడుస్తూ ఉంది, అబద్ధమే నడుస్తూ ఉంది. నిజాన్ని ఎవరు అంగీకరించట్లేదు. నిజము పలకటము చాలా చాలా అరుదుగా మనము చూస్తూ ఉన్నాము. ప్రతి విషయములో అసత్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మాటలుంటున్న ప్రియ సహోదరి సహోదరుడ, దేవుని వాక్యము ఎరిగినటువంటి మనము, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న మనము సత్యమే మాట్లాడేవారిగా ఉండాలి, సత్యమును ప్రకటించేవారిగా ఉండాలి, సత్యమును ధరించుకుని సత్యముతో మనము జీవించేవారిగా ఉండాలి. కాబట్టి ఈ వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని ఈ వాక్యమును బట్టి మనము సత్యము మాట్లాడేవారిగా ఉండటానికి దేవుడు కృప చూపించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో సత్యము కలిగి జీవించాలని మాతో మాట్లాడ. అవును ప్రభా, ఈ లోకములో శరీరానుసారులుగా మేము జీవిస్తూ ఉన్నప్పుడు అబద్ధముతో జీవించకుండా సత్యము కలిగి మేము జీవించటానికి, నీ కార్యములు నెరవేర్చటానికి నీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.